హలో అండి, ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన దొండకాయలు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొన్ని పళ్ళు వేరుశనగ పలుకులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి కూర. కూరకి కావలసిన ఆయిల్ వేస్తున్నానండి. పోపు దినుసులు వేస్తున్నాను, వేరుశనగ పలుకులు, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, నువ్వులు వేరుశనగకాయలు కలిపి చేసిన పొడి అండి ఇది. కూర బాగా వేగింది కదండి, కొబ్బరి కూర వేస్తున్నాను. కొబ్బరి కూర వేసాక ఒక పది నిమిషాలు బాగా వేగనివ్వాలండి. దొండకాయ కొబ్బరి కూర వేపుడు రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొబ్బరికాయ దొండకాయ ఫ్రై అండి, రెడీ అయిందండి. Please subscribe. Thanks for watching my videos.